ఏమున్నాయి ఇవి?
ఒకటి ముప్పై ఐదు చెప్పినానా?
ఒకటి ఒకటి ముప్పై ఐదు.
ముప్పై ఐదు.
ఎన్ని పళ్ళు?
ఇది నాలుగు బండ్లు ఉందా? ఆరు బండ్లు.
ఇది నాలుగు పళ్ళ కూడానంట, అవతలదేమో ఆరు పళ్ళు ఉన్నాయంట. ఊరేది మనది?
పెద్ద పొరల, పెద్ద పొరల.
పెద్దపొర్ల, ఉట్కూరు మండలం, నారాయణపేట జిల్లా. అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతుండ్రానా? పన్నెండు కడుగుతున్నా.
ఒకటి పన్నెండు అడిగిపోతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మరి?
ఇరవై అయితే ఇస్తా.
ఒకటి ముప్పై ఐదు ఇస్తావు ఫైనల్.
ఇరవై ఇరవై
ఒకటి ఇరవై గ్యారంటీ పని.
పని guarantee.
Number చెప్పు sir.
Seven zero three six three six eight double four one six one.
Seven zero three six eight double four one six one. Funds ఇది నాలుగు పళ్ళు ఉంది, అవతలది ఆరు పళ్ళు ఉంది. అది ఒటగొట్టిన అది
అది ఒకటో కొట్టిన, అది ఒకటో కొట్టిన.
ఒట్టగొట్టినరు, ఇది కొట్టలేరు. నచ్చితే అయినా సేల్ కాకుంటే మాట్లాడవచ్చు. వీళ్ళదే ఇంకో జోడి కూడా ఉంది. ఇవే ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు వన్లు ఉన్నాయి.
ఇవి నాలుగు నాలుగు పళ్ళు అట. ఇవేముంటాయి?
ఎనభై ఆరు వేలు చెప్పిన.
ఇవి ఎనభై ఆరు వేలు చెప్తున్నారు.
రెండు దాకా ఎనభై అడిగిన.
రెండు దాకా ఎనభై అడిగిపోతున్నారట. నువ్వెంత అన్నావు ఫైనల్?
ఎనభై ఒకటి, ఎనభై రెండు అయితే.
ఎనభై ఒకటి ఎనభై రెండు వేలు అయితే ఇస్తారట. రెండు జతలు అయితే ఉన్నాయి. అవసరం అయితే మాట్లాడుకోండి ఎవరైనా సరే మరి.